భారతీయ తంత్రశాస్త్రంలో అత్యంత రహస్యమైన, అత్యంత శక్తివంతమైన భావం దశమహావిద్యలు. పురాణ వచనాల ప్రకారం ఒక సమయంలో పరమశివుడు గంభీర ధ్యానంలోకి ప్రవేశించేందుకు సిద్ధపడ్డాడు. పార్వతీదేవి ఆయనను ఆపడానికి చేసిన ప్రయత్నాలు కూడా శివుని నిశ్శబ్దాన్ని భంగపరచలేకపోయాయి. అప్పుడు ఈ లోకాల్లో సమతౌల్యం కోల్పోకుండా ఉండేందుకు పార్వతీమాత తనలోని అసలు విశ్వరూపాన్ని బయటపెట్టింది. ఆమె నుండి ఒక్క రూపం మాత్రమే కాదు, 10 మహాశక్తులు ఆవిర్భవించాయి. ప్రతి రూపం ఒక గొప్ప తత్వాన్ని, ఒక లోతైన జ్ఞానాన్ని వెల్లడించింది. ఈ 10 రూపాలే దశమహావిద్యలు. కాళీమాత అన్నిటికంటే ముందుగా కనిపించిన మహాశక్తి. ఆమె శరీరం రాత్రి ఆకాశంలా నల్లగా ఉంటుంది. ఆమె కన్నులు వెలుగులా మండుతాయి. ఆమె నవ్వు సంహారం లోపల దాగి ఉన్న విముక్తిని చూపిస్తుంది. కాళీమాత మనలోని భయాన్ని గ్రహిస్తుంది. మనలోని అజ్ఞానాన్ని చీల్చేస్తుంది. కాలాన్ని దాటి ఉండే జ్ఞానాన్ని చూపిస్తుంది. రెండవ మహావిద్య తారాదేవి. తార అనేది దాటించే తల్లి. ఎంత లోతైన అంధకారం వచ్చినా, మరణం వచ్చినా, ప్రమాదం వచ్చినా మనకు వెంటనే రక్షణ ఇచ్చేది ఆమె శక్తి. తారా శబ్దం అంటే నక్షత్రం. అంధకారంలో మార్గం చూపే నక్షత్రంలాగే తార మనసుకు, ఆత్మకు దారి చూపుతుంది. మూడవ మహావిద్య త్రిపుర సుందరి దేవి, షోడశి దేవి అని కూడా అంటారు. షోడశి అంటే 16 ఏళ్ల సౌందర్యం. ఇది వయసు సౌందర్యం కాదు, చైతన్యం యొక్క పూర్ణత్వం. ఆమె పూర్తిగా వికసించిన పద్మంపై ఆసీనమై ఉంటుంది. ఎందుకంటే ఆమె ప్రకృతి యొక్క సంపూర్ణ వికాసం. ఆమె చేతుల్లోని పుష్పబాణాలు శత్రువులను కొట్టడానికి కాదు, మనసులోని కఠినత్వాన్ని కరిగించడానికి. అందం బయట ఉండదు, మనలోనే పుడుతుందని చెప్పే సుందరతత్వమే షోడశి దేవి. నాలుగవ మహావిద్య భువనేశ్వరి దేవి. ఆమె శరీరమే విస్తారమైన విశ్వం. భూమి, ఆకాశం, నక్షత్రాలు, గ్యాలక్సీలు అన్నీ ఆమె ఒడిలో తేలుతుంటాయి. ఆమె చూపు చెబుతుంది, బాధ కూడా జ్ఞానమని, విజయం కూడా తాత్కాలికమని, ఈ ప్రపంచమే ఒక పెద్ద లీల అని తెలియజేస్తుంది. ఐదవ మహావిద్య చిన్నమస్తాదేవి. చిన్నమస్తా అనే పేరు వింటే భయంకరంగా అనిపించినా ఆమె రూపం అసలు చెప్పేది స్వార్థం లేకుండా ఇచ్చే తల్లి శక్తి. తన దగ్గరున్న శక్తిని తనతో ఉన్న ఇతర శక్తులకు అడ్డం లేకుండా పంచడం. అదే చిన్నమస్తాదేవి తత్వం. ఇది పరమత్యాగం. ఆమె తల కోసుకోవడం నిజమైన మరణం కాదు. మనలో ఉన్న అహంకారాన్ని తొలగించాలి, అప్పుడే జ్ఞానం వెలుగుతుంది అని సూచకం. తంత్రంలో తల అంటే అహంకారం. అది విడిచిపెట్టినప్పుడు మన దివ్యశక్తి మేల్కొంటుంది. మదన్ రతి మీద నిలబడడం జీవశక్తిపై ఆమె పూర్ణ అవగాహనకు సూచకం. అవి ప్రేమ, ప్రాణశక్తి ప్రతీకలు. ఆమె వాటిని నియంత్రించే శక్తి. డాకిని వర్ణిని ఆమె రక్తాన్ని తాగడం కూడా సూచకమే. చిన్నమస్తా శక్తి మనలోని పవిత్ర శక్తికి పోషిస్తుంది. చిన్నమస్తా మనకు ఒక సందేశం చెప్తుంది: అహంకారం పోతేనే మన నిజమైన శక్తి వెలుగుతుంది.
ఆరవ మహావిద్య భైరవీదేవి. భైరవీదేవి అగ్నిలా ఉంటుంది. ఆమె దగ్గరకు వచ్చేవారు లోపలున్న అజ్ఞానాన్ని కాల్చుకోవడానికి వస్తారు. ఆమె ముఖం క్రూరంగా కాదు, పట్టుదలగా ఉంటుంది. ఆమె చూపు మనలోని బలహీనతను బయటికి తీస్తుంది. ఏడవ మహావిద్య ధూమావతి. ధూమావతి రూపం మనసుకు బరువైనట్టు అనిపిస్తుంది. కానీ ఆమె శక్తి జీవితం యొక్క అత్యంత లోతైన నిజం. ఏదీ శాశ్వతం కాదు. ఆమె వృద్ధురాలు, ఎందుకంటే కాలం ఎక్కడికి తీసుకెళ్తుందో చూపడానికి. ఆమె రథం పాడై ఉంటుంది, అంటే భోగాలు, ఆనందాలు అన్నీ తాత్కాలికం. ఆమె వాహనం కాకి, అది పితృజ్ఞానం, వాస్తవాన్ని అంగీకరించే శక్తి. ఎనిమిదవ మహావిద్య బగలాముఖి దేవి. ఒక్క క్షణంలో చెడు శక్తుల్ని స్తంభింపజేయడమే అమ్మ శక్తి. చెడు మాటలు, విష ఆలోచనలు, శత్రువు దాడి ఏవైనా వెంటనే ఆగిపోతాయి. అమ్మ గద శత్రువుని కొట్టడానికి కాదు, చెడును నియంత్రించడానికి. అమ్మ పసుపు శరీరం పవిత్రత, శాంతి, దైవ నియంత్రణకు సూచకం. తొమ్మిదవ మహావిద్య మాతంగిదేవి. మాతంగిదేవి అరణ్య శక్తి, సహజమైనది కానీ లోతైనది. అమ్మ చేతిలోని వీణ మనసును శుద్ధి చేసే స్వరం. అమ్మ చెబుతుంది, మాటలు పవిత్రమైతే జీవితం కూడా పవిత్రమవుతుంది. అమ్మ శక్తి సంగీతం, కళ, విజ్ఞానం, శుభమైన మాటలు మాట్లాడే సామర్థ్యం. 10వ మహావిద్య కమలాదేవి. కమలాదేవి సంపదకు సంకేతం. కానీ అది కేవలం ధనం కాదు. శుభ సంపద, శాంతి, హృదయ పవిత్రత, మంచి చర్యలు అన్నీ ఆమె వరాలు. అమ్మ కమలాలు చెబుతాయి, సంపద బయట రాదు, మన హృదయంలోనే పుడుతుంది. అమ్మ రూపం సంతోషం, ఐశ్వర్యం, ఆశావాదం. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వాటి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.